హలో దోస్తులు, మొంథా తుఫాన్ వల్ల చాలా మంది రైతులైతే నష్టపోయారు. ఒక్కసారి ఇక్కడ చూడండి, నోటికొచ్చిన వరి మొత్తం కింద నేలపాల అయిపోయింది. వాటర్ చూడండి, అది కొయ్యనికి కూడా రాదు. ఒక్కసారి ఇక్కడ ఉన్న రైతునైతే అడిగి తెలుసుకుందాం మనం.
ఏం చెప్పు.
ఇప్పుడు బాయికాడ ఎట్లున్నది? ఇంత వాన పడ్డది కదా, మొంథా తుఫాన్ అని గత 2 రోజుల నుంచి పడుతుంది కదా, మరి బాయికాడ ఎట్లున్నది, రైతుల పరిస్థితి ఏంది? ఇగో చూస్తేనేమో ఈ వరలే కోయలేదు, మొత్తం నేలమట్టమై ఉన్నాయి. ఎందుకు మరి ఈ రైతులకే పరీక్ష ఎందుకు? ఈ ప్రకృతి ఎందుకు రైతులను ఇంత ఇబ్బంది పెడుతుంది?
అదే అదే ఏంది ఈ పరిష్కారం ఎట్లా వచ్చింది?
కారణం ఏంటిది అసలు?
ఈ వాతావరణం గురించి అవి ఎనకైనా వాళ్ళు చేంజ్ చేసుకోవాలంటే కైనా వాళ్ళు ఎకైనా చేయాలి.
మరి ప్రభుత్వం ఏమన్నా పట్టించుకునే ఆలోచనలు ఉన్నాయా వీటి గురించి?
చేపేవాడికి లేదు, పట్టించుకోలేదు.
ఎట్లా మరి రైతులు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగు చేసి తీసుకొని వచ్చిళ్ళు కదా, బయట నుంచి వెళ్ళి అప్పులు తీసుకొని వచ్చిళ్ళు. ఇప్పుడు పంట చూస్తేనేమో ఇట్లున్నది, అసలు ఇది కోసినా కూడా అక్కడికి రాదు.
అక్కడికి రాదు. మీకైనా ఇప్పుడు 1,00,000 రూపాయలు అప్పు చేసి కట్టినా నేను, నా పరిస్థితి ఎట్లా కావాలి?
మరి ఎట్లా ఇప్పుడు ఈ రైతుకే ఇన్ని సమస్యలు ఎందుకు? ఒక అన్నం పెట్టే దేశాన్ని బాగుపడిచే ఒక అన్నం పెట్టి బతికించే రైతుకే ఇన్ని కష్టాలు ఎందుకు?
అదేనా
ఎందుకు మరి ప్రకృతి ఇలా చేస్తుంది?
అదేనా అనేది. ఆయన ఏమిస్తాడో ఏం పోతాడో, మా బతుకైతే ఏదైనా ఆగం బతుకున్నది.
ఇది దయచేసి ప్రభుత్వం వరకు పోవాలని, ఈ మొంథా తుఫాన్ వల్ల చాలా మంది రైతులు నష్టపోయారని ఇదంతా ప్రభుత్వం చూడాలి, ప్రభుత్వం ఆదుకోవాలని ఆదేశిస్తూ ఇగో మన దగ్గర ఒక రైతు ఉన్నాడు.
నేనైతే నా పరిస్థితి మంచిగా లేదు తెలుసా.
ఈ రైతు మాటల్లోనే విన్నారు కదా, చాలా మంది అయితే నష్టపోయారన్నమాట. ఒక్కసారి మీరు కూడా అచ్చుపట్టి ఒక్కసారి మీరు కూడా చూసినట్టయితే ఈ వరి చూడండి, కోసినా కూడా అక్కడికి రాకుండా అయిపోయింది.
అప్పు చేసి ఏదైనా వ్యవసాయం చేస్తానని చెప్పి తెచ్చిపెట్టుకుంటే ఇప్పుడు నేను అప్పు ఎట్లా కట్టాలి దేవుడా అని మొక్కుకుంటాను నేను.
ఈ అక్కడికి రాదు, ఇదేమి అయిపోయింది, దీంతో క్లోజ్ ఇంకా ముచ్చట.
ఇప్పుడు ఎక్కడ తెచ్చి పెట్టామంటావు?
అసలు ఇది కోసినా కూడా ఎటు అక్కడ రాదు. అక్కడ చూడండి గాఢద్వారానికి అది ఉంది, అక్కడ చూడండి ఆ చెట్టు మొత్తం పడిపోయింది. నైట్ నుంచి వెళ్ళి గత 2 డేస్ నుంచి వెళ్ళి 24 అవర్స్ అవుతుంది కంటిన్యూగా ఒకటే వర్షం పడుతుంది. వాళ్ళు కొంచెం మార్నింగ్ అయితే కొంచెం అయితే వర్షం పడలేదు, సో అందుకే బయటకు వచ్చామన్నమాట. ప్రతి ఒక్క రైతు పరిస్థితి ఇదే అబ్బా, ఏం లేదు.
ఇప్పుడు నా పరిస్థితి ఈ పోయా మొలకత్తాండే.
ఇగో ఒక్కసారి చూడండి.
ఇప్పుడు నేను ఎవ్వరికి ఏం చెప్పుకోవాలి, ఎవ్వరికి ఏం చెప్పుకోవాలి? సరే నా మొలకత్తాని చ నా బాధ మొలకచ్చే. ఈ పరిస్థితి ఏంది, నా ఆగం పరిస్థితి ఏంది? ఏంది తుఫాన్ చేయబట్టి ఎరికైనా అప్పు చేసి ఎరికైనా అప్పు తెచ్చి వ్యవసాయం చేసుకుంటే మన ఫలితం లేకుండా అయిపోయింది వ్యవసాయం చేసుకుంటే. ఇప్పుడు అవే కానీ అప్పు కట్టకపోతే ఎవరు కట్టాలి? ఈ పంట రాంది, నేను ఏం చేసుకోవాలి?
ఏం ఉంటే కన్నా బాధ్యత కన్నా వాళ్ళకు లేదు. పరిస్థితి ఏంది? ఈ బాధ ఏంది? ఈ కష్టం ఏంది? వ్యవసాయ పద్ధతి ఏంది? ఈ కష్టాలన్నీ పడడానికి ఏంది? ఈ మరి ఎవరైనా ఏం చెప్పుకోవాలి? ఆడ రెండు పైసలు, ఈడ 10 రూపాయలు, అవి ఇవి తెచ్చుకొని ఇక్కడ కష్టపడి చేసుకుంటే ఫలితం గిదా. ఇది ఈ లెక్కనా?
ప్రకృతి రైతులను కూడా కనికరించలేకపోతుంది.
ఈ రైతుల గురించి ఎరికైనా జర దయచేసి ఆ సీఎం గారికి ఎరికైనా చెప్తానా? చెప్తాను. తెలుసా? పొలం అంతా మునిగి ఎవరికైనా పైకైనా 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు అంటే ఎక్కడ తెచ్చిపెట్టాలి నేను? కష్టపడి తెచ్చిపెట్టుకున్నాను నేను. తెలుసా? ఆ వాళ్ళకు దాని జర అని వాళ్ళు చెప్పుకుంటానా? ఆ రైతులకు వాళ్ళకు వాళ్ళ ఉపయోగాన్ని కూడా చేయాలని నేను కోరుకుంటానా.
జై జవాన్, జై కిసాన్.
అవే అని ఆ స్వామి దగ్గర ఈ కష్టాలైతే మేము పడలేము, ఇవే చేయలేము. ఆ స్వామి తలవాడికైనా చేస్తాడా చేయడా అని తెలిసి ఉంటుంది. చూడా.